Welcome to KK News. Today press meet in Visakha Press Club.
Ex first class క్రికెటర్ని. Vizag జట్టు నుంచి 1985 నుంచి 2004 వరకు క్రికెట్ ఆడాను. నేను అడ్వకేట్ బై ప్రొఫెషన్. కాళ్ళు అనుకున్నట్టుగా 40 మంది మనుషులు పిలిచి తక్కిన ఎవరిని పిల్లలు జిల్లా క్రికెట్ సంఘం వీడీసీ బి గ్రౌండ్లో ఉన్న కోచింగ్ సెంటర్లకి వెళ్తే అక్కడికి రానివ్వట్లా. మీరు వెళ్ళి ఎవరు పర్మిషన్ పట్టుకొని రండి, వాళ్ళు అలౌ చేస్తే మేము అలౌ చేస్తాం. ఈ పిలిచినప్పుడు వీళ్ళు వెళ్ళాలి కదా. వీళ్ళు ఏ పేపర్లో కూడా నోటిఫికేషన్ ఇవ్వలేదు అండర్ 23 సెలక్షన్లని. అక్కడ వచ్చిన పిల్లల్ని 40 మందిని సెలెక్ట్ చేసి వాళ్ళలోంచి టీం తీస్తారంట. 10 సంవత్సరాలు చూస్తే అయ్యే పేర్లు, వాళ్ళే మనుషులు, వాళ్ళే వస్తారు, వాళ్ళు చెప్పినట్టు చేస్తారు. వాళ్ళు ఏమంటున్నారు, మీరు వెళ్ళి ఏసీఏ కంప్లైంట్ పెట్టుకోండి, మీరు అండర్ 19 ఆడారా, అండర్ 19 ఆడితేనే మీకు 23కి సీనియర్స్కి ఛాన్స్ ఉంటుంది. అసలు సీనియర్స్కి 23లో సెలక్షన్ ఉండదమ్మా. ఎంతెంత కొత్త కుర్రోళ్ళు వచ్చేసి స్కోర్లు కొడుతున్నారు. ఏమండి, కొత్త కుర్రోళ్ళకి ఎందుకు మీరు అవకాశం ఇవ్వరు? మీరు పట్టుకుని పిల్లలే మంచోళ్ళ, వాళ్ళొక్కరికే క్రికెట్ ఉంటుంది, ఇంకో ఆడలేరా? లాస్ట్ ఇలాగే ఓపెన్ సెలక్షన్ పెట్టి సిద్ధార్థన్ కుర్రోడిని బాగా ఆడినోడిని టీంలో వేయలే. అప్పుడు కూడా నేను గొడవ చేశా. గొడవ చేస్తే సిద్ధార్థన్ కుర్రోడిని వేశారు. ఆ కుర్రోడు ఈరోజు ఆనిముత్యం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బాడీ ఉందా? విశాఖపట్నం డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ 2023లో బాడీ చచ్చిపోయింది, ఎలక్షన్ జరగలేదు. బాడీ లేకుండా మీరు సెలక్షన్ ఎలా పెడుతున్నారు? మీకు రైట్ ఎవరు ఇచ్చారు? ప్రొఫెషనల్ వేలో ఆడిన ఉన్నారు, క్రికెట్ని ప్రొఫెషన్ చేసుకుని ఉన్నారు, వాళ్ళు మీరు ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు? ఇది ఫండమెంటల్ రైట్కి అగేన్స్ట్గా చేస్తున్నారు. ఆర్టికల్ 14 ఏమంటుంది? రైట్ టు ఈక్వాలిటీ అంటుంది. అంటే మీరు ఉన్న మనుషులకే ఇస్తారా? ఇంకో 1983 నుంచి 75 నుంచి 72 నుంచి చాలామంది క్రికెటర్స్ ఆడ ఉన్నారు. దులీప్ ట్రోఫీ అని ఉన్నారు, రంజీ ట్రోఫీ అని ఉన్నారు, ఇండియా ప్రాబ్లమ్స్ ఉన్నారు, యూనివర్సిటీలు ఉన్నారు. వాళ్ళందరినీ మీరు ఎందుకు సెలక్షన్ కమిటీలో పిలట్లేదు? అన్ని ఏజ్ గ్రూపుల్లో ఓపెన్ సెలక్షన్ చెయ్యాలి. పాత సెలెక్టర్లు ఎవరో అని పిలుస్తున్నారు, వాళ్ళందరినీ తీయాలి, కొత్త సెలెక్టర్లు వెయ్యాలి. వేసి మంచి కుర్రోళ్ళని సెలెక్ట్ చెయ్యాలి. పాత కుర్రోళ్ళు ఆడవాళ్ళు ఉండి ఉంటారు, కాదంటలేదు, వాళ్ళు తీసేయమని చెప్పట్లేదు. స్టేట్ ఆడవాళ్ళు ఉంచండి, అలాగే కొత్త వాళ్ళని కూడా యాడ్ చేయండి. మీరు తీసేయండి, కాదంటలేదు, కానీ మీ మనుషుల్నే పెట్టుకొని మీరు ఆడిస్తారంటే ఒప్పుకునేది లేదు.